వేడి వాతావరణం శ్రీకృష్ణదేవరాయలతో సహా సభికులందరినీ అసహనానికి గురి చేసింది. ఆస్థాన పూజారి మరింత అసహనంతో ప్రభూ! ఉద్యానవనంలో తెల్లవారు జామున ఉండే స్వచ్ఛమైన గాలి ఎంత చల్లగా, మధురంగా ఉంటుంది. ఆ చల్లటి గాలిని ఏదైనా చేసి సభలోకి తీసుకురావడం కుదురుతుందా? అని అడిగాడు రాయలవారిని. ఆహా! చాలా మంచి ఉపాయం. ఎవరైనా తోటలోని స్వచ్ఛమైన సువాసన వెదజల్లే గాలిని సభలోకి తీసుకువస్తే, వారికి 500 వరహాలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించాడు రాజు. ఆ గాలిని సభలోకి తేవడం ఎలాగో తెలియని సభికులంతా ముఖాలు వేలాడేసుకున్నారు. రాజుగారికి, ఆస్థాన పూజారికి పిచ్చి పట్టిందని లోలోపల నవ్వుకున్నారు. మరునాడు ఉదయం సభ సమావేశంలో సభికులంతా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఎవరైనా రాజు చెప్పిన పనిని చేశారేమోనని, కానీ అది అసాధ్యం అని అంతా అనుకున్నారు. అంతలోనే రామలింగడు లేచి రాజా! మీరు చెప్పిన విధంగానే నేను తోటలోని స్వచ్ఛమైన, సువాసనలు వెదజల్లే గాలిని సభలోకి తీసుకొచ్చాను అన్నాడు. అవునా? ఏదీ? అని ఆతృతగా, సంతోషంగా అడిగాడు రాజు. రామలింగడు సైగ చేసి, నలుగురు సైనికులను పిలిచాడు. వారు నేరుగా రాజుగారి పక్కకు వెళ్లి నిలుచున్నారు. వారి చేతిలో పచ్చి వెదురు బొంగులతో తయారు చేసిన విసనకర్రలు, గులాబీ, మల్లె పువ్వులతో అలంకరింపబడి ఉన్నాయి. ఆ విసనకర్రలు అతారు పూయబడి, నీటిలో తడపబడి ఉన్నాయి. రామలింగడి ఆజ్ఞ మేరకు ఆ సైనికులు రాజుగారికి విసరటం మొదలెట్టారు. దానితో సభ మొత్తం సువాసనతో నిండిపోయింది. ఆ గాలి రాజుగారికి చల్లటి అనుభూతిని ఇచ్చింది. తెనాలిరామా! నీ తెలివి అమోఘం. నీ మేధస్సు అమోఘం అంటూ కాస్సేపు రామలింగడిని పొగిడిన రాజు నీవు నా కోరికను నెరవేర్చావు. నీకు 500 వరహాల బదులుగా 1500 వరహాలు బహుమతిగా ఇస్తున్నాను. అంతేకాదు ఈ సదుపాయం శాశ్వతంగా ఉండేలా వ్యవహారాల మంత్రిని ఆదేశిస్తున్నాను అంటూ సభను ముగించారు రాయలవారు. రామలింగడి తెలివిని సభికులంతా చప్పట్లతో మెచ్చుకున్నారు.